హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ చికెన్ దమ్ biryani. ఈ chicken biryani కోసం మనం రెస్టారెంట్కి వెళ్లకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు పర్ఫెక్ట్ టేస్ట్ రావాలి అంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా ఈ biryani కోసం రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని స్టవ్ ఆన్ చేసి ఈ ఆనియన్స్ అన్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బ్రౌన్ ఆనియన్స్ వలన biryani టేస్ట్ కూడా పెరుగుతుంది. ఆ తర్వాత శుభ్రంగా కడిగిన ముప్పావు కేజీ చికెన్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఇలా చాక్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఇందులోకి ఒక చెక్క నిమ్మరసం, రెండు స్పూన్స్ అల్లం, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కట్ చేసిన మూడు పచ్చిమిర్చి ముక్కలు వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, మూడు స్పూన్ల కారం, టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఆరు మిరియాలు, ఐదు యాలకులు, ఒక అనాస పువ్వు, ఆరు లవంగాలు, రెండించుల దాల్చిన చెక్క, ఒక స్పూన్ సాజీరా, ఒక biryani ఆకు, ఇవన్నీ వేసుకొని బాగా ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు రెండు పావుల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి, ఒక కప్పుడు పెరుగు వేసుకొని ఈ మసాలా అంతా కలిసేలా ముక్కలకి పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసి కలుపుకొని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి మూడు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి మళ్ళీ రైస్ మునిగేంత వరకు వాటర్ పోసి ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఈ చికెన్ దమ్ biryani కోసం ముందుగా రైస్ని సెవెంటీ పర్సెంటేజ్ కుక్ చేసుకోవాలి. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఇందులోకి ఒక స్పూన్ సాజీరా, ఆరు మిరియాలు, ఆరు లవంగాలు, ఐదు యాలకులు, ఒక జాపత్రి, రెండు అనాస పువ్వులు, రెండు మరాఠీ మొగ్గలు, రెండించుల దాల్చిన చెక్క, రెండు biryani ఆకులు, కట్ చేసిన మూడు పచ్చిమిర్చి ముక్కలు, ఒక స్పూన్ అల్లం, ఒక స్పూన్ నెయ్యి, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ వాటర్ మరిగేలోపు ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ని ఒక మందపాటి గిన్నెలో సమానంగా అడ్జస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్లు మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టిన మూడు గ్లాసుల బాస్మతి రైస్ని వేసుకోవాలి. రైస్ని ఒకసారి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ రైస్ని సెవెంటీ పర్సెంటేజ్ కుక్ చేసుకోవాలి. రైస్ అనేది కొంచెం పలుగ్గా ఇలా పట్టుకోగానే విరిగేలా అయితే సరిపోతుంది.
ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రైస్ని మ్యారినేట్ చేసిన చికెన్ పైన వేసుకోవాలి. ఇలా రైస్ అంతా సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసిన బ్రౌన్ ఆనియన్స్ని కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక చిక్క నిమ్మరసం, కొద్దిగా ఫుడ్ కలర్ని టూ టేబుల్ స్పూన్స్ పాలల్లో కలుపుకొని రైస్ పైన వేసుకోవాలి. ఫైనల్గా ఒక రెండు స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. chicken biryani దమ్ చేసుకోవడానికి ఇందులోని ఆవిరి బయటికి పోకుండా ఒక క్లాత్ని తడిపి గిన్నె అంచుల వెంబటి అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత దానిపైన ప్లేట్ పెట్టుకొని దానిపైన ఏదైనా బరువుని ఉంచండి. ఈ biryani ని దమ్ చేసేటప్పుడు ఆవిరి బయటికి పోకుండా మేము తడి క్లాత్ని యూస్ చేసామండి. మీరు ఈ క్లాత్ ప్లేస్లో ఏదైనా పిండితో అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక twenty to twenty five minutes లో ఫ్లేమ్లో ఉంచి biryani ని దమ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని టెన్ మినిట్స్ తర్వాత biryani మూత ఓపెన్ చేయండి. అంతే అండి, రెస్టారెంట్ స్టైల్లో టేస్టీ అయిన చికెన్ దమ్ biryani రెడీ. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. రెస్టారెంట్ స్టైల్ biryani ఇంట్లోనే ఎంజాయ్ చేద్దాం.
హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ chicken manchurian. ఈ chicken manchurian చాలా టేస్టీగా అండ్ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ని ఇలా మీడియం సైజులో కట్ చేయించుకొని నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిక్క నిమ్మరసం, టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక స్పూన్ అల్లం, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్, ఒక ఎగ్ని వేసి మసాలా అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండు స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని ముక్కలకి మంచిగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలిపిన చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేయాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ని కొద్ది కొద్దిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చికెన్ని ఫ్రై చేసుకోవాలి.
చికెన్ అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చాక వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే చికెన్ అంతా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఒక పావులు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ అల్లం అండ్ హాఫ్ స్పూన్ వెల్లుల్లి రెబ్బలు ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నవి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం వేగినాక ఇందులోకి ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, హాఫ్ కప్ క్యాప్సికమ్ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం వేగినాక ఇందులోకి ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్, ఒక స్పూన్ టమాటో సాస్, ఒక స్పూన్ సోయా సాస్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్, పావు స్పూన్ మిరియాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లోకి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని వాటర్ పోసి ఉండలు లేకుండా చేసుకొని ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా వేసి కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటర్ వేయడంతో ఈ మిశ్రమం అంతా చిక్కపడిపోతుంది. సో మనం కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ని యాడ్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టిన చికెన్ పీసెస్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చికెన్ అనేది ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో నోరూరించే, తిన్నా కొద్దీ తినాలనిపించే spicy and tasty chicken Manchurian ready.
Hello hi అండి, welcome to my channel. ఈరోజు మనం ఎటువంటి సాసెస్ యూజ్ చేయకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో స్ట్రీట్ స్టైల్లో స్పైసీ chicken noodles ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. బట్ చాలామంది పేరెంట్స్ బయట ఫుడ్ అంటే అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ పిల్లల ఇష్టాన్ని కాదనకుండా కొంచెం ఓపికగా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులోకి ఒక మూడు పావుల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు అందులోకి ముందుగా హాఫ్ స్పూన్ కారం, half spoon salt, half spoon అల్లంతో కలిపి పెట్టుకున్న ఒక హండ్రెడ్ గ్రామ్స్ బోన్లెస్ చికెన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. బయట స్ట్రీట్ ఫుడ్లో కార్న్ఫ్లోర్ కోటింగ్తో హాఫ్ బేక్ చేసి స్టాక్ పెట్టుకున్న చికెన్ని వాడుతుంటారండి. బట్ మనం ఫ్రెష్గా తెచ్చిన చికెన్తో చేస్తున్నాం. ఇప్పుడు ఈ చికెన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకుందాం. ఆ తర్వాత అదే ఆయిల్లో ఒక ఎగ్ని బీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక వేసుకోవాలి.
ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ఎగ్ వేయడం వల్ల ఎగ్ అనేది సాఫ్ట్ అండ్ ప్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి తరిగిన రెండు పచ్చిమిర్చిలను వేసుకోవాలి. ఆ తర్వాత రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై అయ్యాక హాఫ్ స్పూన్ అల్లం వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టిన చికెన్ పీసెస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై అయ్యాక ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న noodles ని వేసుకోవాలి. ఈ noodles బాయిల్ చేసుకునేటప్పుడు ఓవర్ కుక్ అవ్వకుండా చూసుకోండి. ఒకవేళ ఓవర్ కుక్ అయితే noodles అనేది ముద్ద ముద్దగా అయిపోతాయి. ఇలా ఒక two to three minutes high ఫ్లేమ్లో ఉంచి noodles ని టాస్ చేసుకోవాలి. ఇలా noodles ఫ్రై అయ్యాక స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఇందులోకి వన్ స్పూన్ కారం, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా టాస్ చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచి అంతా కలిసే వరకు టాస్ చేసుకోవాలి. చివరగా ఒక చిక్క నిమ్మరసం పిండేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, స్ట్రీట్ స్టైల్లో స్పైసీగా నోరూరించే chicken noodles రెడీ. ఈ noodles టేస్ట్ అనేది బయట చేసే noodles టేస్ట్ కంటే ఏమాత్రం తీసిపోదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.